నోవాహు దినములలో జలప్రళయము వచ్చి అందరినీ కొట్టుకొని పోవు వరకు ఆ జలప్రళయమును వారు తెలుసుకొనలేకపోయున్నారు. అలాగుననే దేవుని కుమారుని రాక, దేవుని రాక ఆ విధముగానే ఉండును. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని రాకడలో ఇద్దరు పొలములో ఉంటారు. ఒక్కడు మాత్రమే దేవునితో తీసుకొని పోబడతాడు. ఎందుకంటే వాడు దేవుని ఆజ్ఞలను పాటించి పాటించిన వాడు కనుక ఒక్కడు ఈ లోక శ్రమల కోసరము విడిచిపెట్టబడతాడు. వాడు మార్పు లేనటువంటి వాడు, లోక సంబంధి కనుక. ఇద్దరు స్త్రీలు తిరగలి విసురుచూ ఉంటారు.